భీముడు, ఘటోత్కచుడు ఎలా తింటాడో మనందరికీ తెలుసు. కానీ వాళ్ళ అందరి ఆకలి కన్నా హనుమంతుడి ఆకలి ఎలా ఉంటుందో తెలుసా? చెప్తా విను. అయోధ్యలో పట్టాభిషేకం అయిన తరువాత రాజ్యభవనంలో సీతమ్మ హనుమంతునితో ఇన్ని రోజులు నిద్రాహారాలు లేకుండా ఎలా ఉన్నావు నాయనా అంటుంది. అప్పుడు హనుమంతుడు, తల్లి నాకు రామనామమే అన్నీ అని చెప్తాడు. సరే హనుమ, నీకు నా చేతి వంట చేసి పెట్టాలి అని కోరికగా ఉంది అని చెప్పగా అందుకు అంగీకరించిన హనుమంతుడు తినడానికి కూర్చుంటాడు. సీతమ్మ తను వండిన పదార్థాలు అన్నీ వడ్డించడం మొదలు పెడుతుంది. కానీ హనుమంతుడు ఎంత తిన్నా తన ఆకలి తీరదు. సీతమ్మ ఎంతైనా వండుతూనే ఉంటుంది, హనుమంతుడు తింటూనే ఉంటాడు. ఆఖరికి వంటగదిలో ఉన్న సరుకులు ఖాళీ అయిపోతాయి. అప్పుడు సీతమ్మ హనుమంతుడికి ఆకలి తీర్చడం ఎలా అని రాముడిని అడుగుతుంది. రాముడు చెప్పినట్టు ఒక తులసి ఆకుని గంజిలో వేసి హనుమంతుడికి వడ్డించగా అది తిన్న హనుమంతుడికి ఆకలి మొత్తం తీరిపోతుంది.